గొడుగుల వ్యాపారమా అని తేలిగ్గా తీసిపారేకు.
ఇదిగో మా ఊళ్ళో ఈ గొడుగులు ఎవరు వాడరు, అందరూ తాటా గొడుగులే వాడతారు.
నా కెపాసిటీ నీకు తెలీదు. ఊటీలో విసనకర్రలు అమ్మాను, హిమాలయాల్లో ఐస్ క్రీములు కప్పులు కప్పులు అమ్మాను.
అబ్బా,
టాటా లేడు టాటా, ఆయనకి నేను ఇనుము అమ్మాను. అంతెందుకు, అడవిలో ఆకులు కూడా అమ్మగలను. అది మన కెపాసిటీ.
రే సుబ్రాయుడు, అయ్యా నిన్ను ఎక్కడికి వెళ్ళేవారు కనిపించలేదు.
పొలం వెళ్ళానండి.
సర్లేగానే ఈ గడ్డి మోపు తీసుకెళ్ళి మా దొడ్లో పడేసెళ్ళు.
ఈడెవడండి బాబు?
ఇదిగో అటు చూడబోయా.
ఏంటి?
ఆ మిసాలైన వస్తున్నాడా?
వస్తున్నాడు.
ఆయనకు ఒక్క గొడుగు అమ్మి నీ కెపాసిటీ చూపించబోయా.
<laughs> ఒక్కటేంటి, నా దగ్గర ఉన్న 16 గొడుగులు అమ్మేస్తా.
అక్కర్లేదు, ఒక్కటి అమ్మి చూపించు.
ఏట్రా కనిపించడేటి?
ఆ సందులో ఎదుగుతాం పదా.
చాలా బాగుందా?
చాలా బాగుంటుందండి.
ఎంత కమ్ముతున్నావు ఏంటి?
ఎంతండి? 100.
వందేనా?
అంతేనండి.
చాలా చీప్.
Dead cheap.
Checking చేసుకోవచ్చా?
బాగా చెకింగ్ చేసుకోండి. ఎందుకైనా ఎలాగైనా ఎప్పుడైనా చెకింగ్ చేసుకోండి. 5 years guarantee.
ఏంటి ఎలాగైనా చెకింగ్ చేసుకోవచ్చా?
అలాగే చేసుకోండి.
చాలా మంచుడు అయ్యా నువ్వు.
అయ్యో అయ్యో,
అరుస్తావేంటయ్యా? చెకింగ్ చేస్తున్నాను.
ఇదేం చెకింగ్ అండి? అయ్యో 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 అయ్యో, నా కొడుకు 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 నా కొడుకు నా కొడుకు.
కేకలెడతావేంటా? చెకింగ్ చేసుకోమని నువ్వే కదా చెప్పావు.
చెకింగ్ ఇలా కూడా ఉంటుందా అండి?
ఇది ఎంత?
ఓ మీటర్ ఉంటుందండి.
మీటర్ సరే, రేట్ ఎంత?
15 రూపీస్. అయ్యో,
ఈ పీడి ఎంత? ఎరా పింక్ మార్కు, మొత్తానికి మాటే పడిపోయింది ఏంటి నీకు?
నమస్కారాలు.
ఎరా గొడుగుంది కొంటావా?
వద్దండి.
సరే ఒక సొట్టి.
గొడుగులు గొడుగులు గొడుగులు, గొడుగు కావాలా నీకు?
ఏట్రా ఏమైంది వీడికి?
చువ్వలు కావాలా నీకు? ట్యాగ్ కావాలా?
ఏమోడవేటి, మన పిచ్చే మాకు ఒక గొడుగు అమ్మపోయాడు, పిచ్చాడు అయిపోయాడు.
లేకపోతే నీకు పిడి కావాలా? ఏది కావాలి నీకు?
రా.
ప్లీజ్.
బావా, ఈడెవడో విలేజ్ వీపీలో ఉన్నాడు.
ఈడే మనకి కరెక్ట్ క్యాండిడేట్. ప్రొసీడ్.
ఏ నా పెట్టే, నా పెట్టి ఏమండి? ఇదిగో ఏమండి నా పెట్టి ఏమండి?
ఇది పట్టుకో.
ఏముంది పెట్లో?
ములక్కాడ ఏముంటది? అబ్బో, కంపు కొట్టే రెండు షెడ్డీలు, ఇదిగో పందుప్పలలో.
ఫాదర్ మదర్ సెంటిమెంట్ అనుకుంటాను. హలో విలేజ్ పర్సన్, రండి సార్ రండి, ఆగిపోయారే.
అమ్మో నా పెట్టి.
మీ పెట్టే తీసుకోండి.
మీ పెట్టి ఎక్కడికి పోదు సార్.
మరి చెప్పండి ఎందుకు తీసుకెళ్లారు
ఏం చేస్తాం సార్, కూలి పనికి కూడా పెద్ద కాంపిటీషన్ అయిపోయింది.
అంటే?
పోటీ అండి పోటీ. ఆ పోటీని తట్టుకుని మా పొట్ట నింపుకోవాలంటే ఎండ చేయక తప్పదు.
పాపం మీ కష్టం చూస్తుంటే జాలేస్తుంది. ఎంత కావాలో చెప్పండి.
మీ దయ సార్, మీరు ఎంత ఇచ్చినా మాకు సంతోషమే.
అయ్య బాబోయ్,
అర్ధ రూపాయి కాదండి, మా కూలీ జీవితంలో ఇంత పెద్ద కూలీ తీసుకోవటం ఇదే మొదటిసారి.
ఏ తక్కువైందా? నేనే దానం చేసినా అంతే.
అవును, తమరు పెద్ద దానకర్ణులు.
ఆ తమరి చేతికి అసలు బావుకి లేదు.
అంతంత మాటలు దేనికిలే కానీ ఎక్కడిది? ఈ అడ్రస్ కొంచెం చెబుతారా?
బావా చూడు.
అడ్రస్ అడిగితే అలా ముఖాలు చూసుకుంటారేంటండి?
ఇది ఇంగ్లీష్లో ఉందయ్యా.
మాకు ఇంగ్లీష్ రాదు కదా.
తెలుగు కూడా రాదు మీకు.
అదేంటి?
ఇది తెలుగులోనే ఉంది.
అర్రే, ఈ మధ్యన అచ్చు చాలా పొరపాట్లు పడుతున్నాయి లేవయ్యా. అది
ఉంటానండి.
జాగ్రత్తగా వెళ్ళరా బాబు, రైల్వే స్టేషన్ లో పిక్కు పాకెటర్లు ఉంటారు.
ఏం పర్వాలేదు.
దొంగలు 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 ఉంటారు, జాగ్రత్త.
ఏమండి మిమ్మల్నే గురుగారు.
నన్ను పిలిచింది ఏంటయ్యా?
అవునండి.
ఎందుకయ్యా నన్ను పిలిచావు?
ఎందుకంటే
ఎందుకయ్యా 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 నన్ను పిలిచావు? అసలు ఎందుకయ్యా నన్ను పిలిచావు?
అది అడ్రస్సు.
అడ్రస్సా? నా అడ్రస్సా? నా అడ్రస్ నీకెందుకయ్యా? అసలు నీ ఉద్దేశం ఏంటయ్యా? నేను ప్లాట్ఫారం కండనేగా, అంటే నేను రోడ్డు మీద తిరిగేవాడినేగా, అంతేగా?
మీ అడ్రస్ కాదండి, మహాలక్ష్మి గారని.
మహాలక్ష్మి గారా? ఆ మహాలక్ష్మి గారు ఎవరు అసలు? ఆవిడ అడ్రస్ నాకెలా తెలుస్తుంది? అయినా ఆవిడికి నాకు ఏంటయ్యా సంబంధం?
ఆవిడికి మీకు సంబంధం కాదండి, మహాలక్ష్మి గారని ఆవిడ అడ్రస్సు. ఏమండి నా అడ్రస్ ఏది? నా డబ్బేది? ఏమండి ఇప్పుడు ఎలా బాబు గారు?
నన్ను అడుగుతావేంటయ్యా? 40 ఏళ్ల నుంచి ఏం చేయాలో తెలియక తిరుగుతున్నా. 40 ఏళ్ల నుంచి అడ్రస్ లేకుండా తిరుగుతున్నా.
అమ్మో,
పబ్లిక్ పార్క్ బా, ఎదురుకున్న పార్కు లోపలంతా డార్క్.
అందుకే పాత కేసులు ఏమైనా దొరికితే ట్రై చేద్దాం.
వారిని చీకటి అడిగితే అన్ని శిల్పాలు వచ్చినలే.
నువ్వేమైనా చిన్నోడువా? చెట్టుకి చీర చుట్టినా చుట్టూ తిరుగుతుంటాగా తెల్లారులు.
అమ్మా
అరే
ఎక్కడా?
ఇక్కడెక్కడ
ఎక్కడెక్కడా?
రండి బాయిలు రండి, తోట సచ్చినోళ్ళు.
అయ్యి బాబాయ్.
కడుపు నిండా నీళ్లు తాగాను. అమ్మయ్యా, రాత్రి అంతా ఇక భోజనం లేకపోయినా పర్వాలేదు. ఇక బొజ్జో. రే భద్రాచలం, మహాలక్ష్మి గారి అడ్రస్ పోయింది, ఇప్పుడు ఏం చేస్తావు? సర్లే బొజ్జో.
రేయ్, ఇక్కడ ఏం చేస్తున్నావురా?
అదే ఆలోచిస్తున్నానండి.
పార్కులోనా?
ఎక్కడి నుంచి వచ్చావురా?
మా ఊరు నుండి వచ్చానండి, ఏదైనా పని చేసుకుని బతుకుదామని.
ఓహో, ఏం పని? జేబులు కత్తిరించడమా?
అబ్బే అట్లాంటిదేం కాదండి.
మరి
రేయ్, ఈ పెట్టెలో ఏముందిరా? మానవ బాంబుందా, మందు పాతరుందా?
అబ్బే అట్లాంటిదేం లేదండి.
తెరు.
పెట్టే పెట్టె తెరు.
చెప్పాను కదండి ఏమి లేదని. అదేంటండి కొట్టారు?
తెరవరా పెట్టె, తెర.
పెట్టె తెరవరా అంటే?
తెరవమంటే కథలు చెప్తావేంట్రా?
ఇదిగో గురుగారు.
మనల్ని కొట్టిన పోలీసు వాళ్ళని పరిగెత్తిస్తున్నాడంటే
ఐడియా
చెప్పు బా.
మనకున్న బుద్ధి బలానికి ఈ కండబలం తోడైందనుకో, మార్కెట్లో మన పొజిషన్ ఎట్టుంటుందంట.
గాలి ఎగ్గి ఏకమైపోయినట్టు ఉంటుంది.
ఓకే తమ్ముడు, ఏంటి తమ్ముడు ఇక్కడున్నా?
తమ్ముడు,
ఇక్కడ ఉండక ఏం చేయమంటారండి, ఎవరో దొంగ ఎదవలు నా జేబు కొట్టేశారు.
Hitech city.
నీ సేఫ్టీకి మేము ఉన్నాం కదా తమ్ముడు.
మహాలక్ష్మి గారి అడ్రస్ పోయేసరికి కొంచెం కంగారు పడ్డానండి. ఇంత పెద్ద పట్టణంలో దిక్కెవర్రా అనుకుంటుంటే మీరు కనిపించారండి. ఏమండి, మహాలక్ష్మి గారు ఎక్కడ ఉన్నారో ఎతికి పెడతారా?
ఇంత పెద్ద మహానగరంలో వెతికి పట్టుకోవడానికి టైం పడుతుంది తమ్ముడు. అందాక నీకు మేము తోడుంటాంగా. ఈ ఉప్మా తిని తమ్ముడు.
అదేంటి బాబు పక్కన పెట్టావు పొద్దురికే?
ఇప్పటికేనండి. ఏమండి, మిమ్మల్ని చూస్తుంటే మా గోదారమ్మ తల్లి బిడ్డల్లా కనబడుతున్నారు.
హాయ్.
ఆయి సరే గాని ఆడోళ్ళు ఎవరు కనబడరేంటి?
అంటే మేము అవివాహితులం బాబు.
ఏంటండి?
మేము ఇంకా పెళ్లి చేసుకోలేదు బాబు.
ఏం పాపం?
అదేం పాపం కాదు బాబు. మన దేశ ప్రధానమంత్రి వాజ్పేయి గారు తెలుసా బాబు?
తెలుసండి.
ఆయన ఎందుకు పెళ్లి చేసుకోలేదు అంటే ఏం చెప్తాం?
ప్రజల సేవకి అంకితమైపోయిన మహానుభావుడు అని చెప్తాం బాబు. అంతెందుకు, పక్క రాష్ట్రం తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత గారు పెళ్ళెందుకు చేసుకోలేదంటే ఏం చెప్తాం బాబు?
కారణ జన్మురాలు అని చెప్తాం తమ్ముడు.
అలాగే మే ఇద్దరం బాబు సాటి వాళ్ళ సౌఖ్యం కోసం బతుకుతున్నా కూలీ బ్రదర్స్ బాబు.
కూలీ బ్రదర్స్ బాబు.
ఏమండి, మీ ఇద్దరిని చూస్తుంటే కూలీల బట్టల్లో దేవుళ్ళ ఉన్నారు.
అందుకే నీకు ఒక వరం ఇవ్వబోతున్నాం బాబు.
తాత
ఏం వరం అండి?
మధ్యలో మ్యూజిక్ కోసం నువ్వు కంగారు పడకు.
మా రోజుల్లో అయితేరా
ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం అమ్మా.
నువ్వా?
పాతికిస్తావా?
పాతికేంటి?
పాలా ఇస్తావా?
పావలా ఏంట్రా?
పోనీ ఊరికే ఇస్తా.
ఏంట్రా నువ్వుంది అంటే అదేగా?
అదే.
నిన్ను చంపేస్తాన్రా. నవ్వుతావేంట్రా?
ఇసుక బత్తాలు ఎత్తుతుంటే ఆడోళ్ళు ఇరగబడి చూసేవాళ్ళు.
పిచ్చాయి బావా, పిచ్చే బావ. ఎడు.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా జరగబోయే శ్రీరామనవమి పోటీలను మన ఊరి సర్పంచ్ గారు ప్రారంభిస్తారు.
బాబాయ్,
ఏంటి తోసుకుంటూ వస్తున్నావు?
మా బాబాయ్ గెలవడం నేను చూడాలిగా.
ఎవరు మీ బాబాయ్?
అదిగో మిలమిలా మెరిసిపోతున్నాడే, అతనే మా బాబాయ్.
ఆ బండబాయ, అతను గెలవడు. అదిగో సన్నగా ఉన్నాడే మా అన్నయ్య, అతనే గెలుస్తాడు.
గాజ్ బెంక్ లో ఉన్నాడు, వాడేం గెలుస్తాడు? మా బాబాయే గెలుస్తాడు.
లేదు, మా అన్నయ్య గెలుస్తాడు.
మా బాబాయే గెలుస్తాడు.
మా అన్నయ్య గెలుస్తాడు.
అలాగా, మీ అన్నయ్య గెలుస్తాడా? సరే.
ఏ ఎక్కడికి?
దేవుడికి దండం పెట్టుకోవాలని.
ఏమని?
ఈసారి మళ్ళీ మీరు పడవెక్కినప్పుడు దానికి చిల్లు పడి మీరందరు గోదావరిలో మునిపోవాలి.
అమ్మో, ఇలా కూడా దండం పెట్టుకుంటారా? మీ బాబాయ్ గెలుస్తాడు కానీ అలాంటి దండాలు పెట్టుకోవద్దు నువ్వు.
సరే, మా బాబాయ్ గెలవాలని దండం పెట్టుకో.
సరే.
బాబాయ్ పరిగెత్తు పరిగెత్తు. బాబాయ్ గెలిచాడు.
నాన్న, పట్నం నుంచి మహాలక్ష్మి వచ్చింది.
పట్నం నుంచి మహాలక్ష్మి వచ్చిందా? కూడా ఎవరు వచ్చారు?
విశ్వం గారితో.
చూడమ్మాయి, నీ ఇష్టమైన చోట చదువుకో, నీ ఇష్టమైన చోట కాపురం చేసుకో, కానీ పెళ్లి మాత్రం ఇక్కడే ఈ ఊళ్ళోనే జరగాలి. ఎందుకంటే మన రెండు కుటుంబాలకి నువ్వు ఒక్కదానివేనే ఆడపిల్లవి.
ఓరు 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 ఓరు.
బాబాయ్,
ఎప్పుడో ఇంత ఉన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇంత అయిన తర్వాత చూస్తున్నాను. నువ్వు వచ్చావు ఇంటికి పండక్కలు. ఏమన్నా బాగా బాగున్నారా?
మీరు బాగున్నారా?
నాకేంటండి శబాసుకున్నాను.
రండి కూర్చొని మాట్లాడుకుందాం.
నా ఇంట్లో నాకు మర్యాదలు ఏంటండి? ఏంటండి సంగతులు?
ఏం లేదు, మీ అన్నయ్య గారిది.
ఏంటే అసలు ఆడు ఊసే నా దగ్గర ఎత్తొద్దు. లేకపోతే ఏంటంటే ఆడు తమ్ముడు నేను ఒకడిని ఇక్కడ ఉన్నాను, నాకు కొంప గోడు పిల్ల జల్ల ఉన్నారని ఆడు గుర్తుంటే ఏడాదికి రూపాయలైనా ఇక్కడికి రాకపోతాడా? అసలు మేము ఉన్నామో లేమో చూడకపోతాడా?
అది కాదు బాబాయ్, నాన్నకి
24 గంటలు ఆటలు పోటీలు, ఇదేగా మీ నాన్నగారి చేస. రావటం కుదరలేదు అంటావు.
అమ్మా, రాని పెదనాన్న గురించి ఎందుకు గానీ చెల్లెమ్మొచ్చింది కదా, నువ్వు వెళ్ళి పూరిల సంగతి చూడు.
యారా చేసిన పూరీలు మొత్తం మీరిద్దరూ లాగించడమేనా? వచ్చిన వాళ్ళకి ఏమన్నా పెట్టేది ఉందా? యువతల పెద్ద మనిషి విశ్వం గారు వచ్చారు, ఆయన మంచి మర్యాద చూడొద్దు.
అయ్యో భలేవాళ్ళే, మన ఇంట్లో నాకు ప్రత్యేకించి మర్యాదలు ఏంటండి?
మీరెవరు అసలు? మీరు ఎవరనే? <laughs> 20 ఏళ్ళగా మా అన్నయ్య మీ ఇంట్లో అద్దెకుంటున్నా ఏనాడన్నా మీరు ఆయన అద్దె మనిషిలా చూసారా? ఆయన కూడా అది తన సొంత ఇల్లు లాగానే చూసుకుంటున్నారా? మీకు పిల్లలు లేకపోయినా మా లక్ష్మినే మీ సొంత బిడ్డలా చూసుకుంటున్నారా? ఎవరండి ఈ రోజుల్లోనూ? మీకు కాకపోతే ఇంకెవరికి చేస్తామండి మర్యాదలు?
సర్లేండి, మర్యాదలు ఏముంది కానీ ఇంతకీ అమ్మాయి నేను ఇక్కడికి వచ్చింది అదే ఊళ్ళో
ఎందుకు అని నేను అడగను. అది ఎంత ముఖ్యమైన పని అయినా సరే నేను పట్టించుకోనుగాక పట్టించుకోను.
ఏళ్ల తరబడి ఎండిపోతున్న పొలాలకి వాన వచ్చినట్టుగా ఇన్నాళ్ళకి మా లక్ష్మి మా ఇంటికి వచ్చింది. ఏమైనా సరే పండగ వెళ్ళిన దాకా ఉండి తీరాల్సిందే, అంతే అంతే.
దా దిష్టివే.
ఎదురింటి దిష్టి, పక్కింటి దిష్టి, వెనకింటి దిష్టి, నా దిష్టి, ఈ గుమ్మడికాయ దిష్టి, ఈ దొంగ వెధవల దిష్టి, అందరి దిష్టి పోవాలి. తు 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 తు.
అవి సినిమా యాక్టర్ల ఫోటోలు కావయ్యా, టైక్వాండో ఛాంపియన్ల ఫోటోలు. ఈ ఆట నేర్చుకునే వాళ్ళకే మా పరశురాం కోచింగ్ ఇస్తుంటాడు.
ఆ ముదనష్టపు కోచింగ్ వల్లే ఆయనకి గుండెపోటు వచ్చింది బాబు.
అంటే ఆ కోచింగ్ ఇచ్చిన వాళ్ళకి గుండెపోటు వస్తుందమ్మా.
ఆట నేర్పితే రాదయ్యా, తన్నులు తింటే వస్తుంది.
అది
అది నోరా ట్యాంక్ బండా?
ఏంటంటే నేనేమైనా అబద్ధం చెప్తున్నానా? వాడు అన్నయ్యని కొట్టలేదు.
ఎవరు కొట్టారండి?
సూరజ్ అని ఒక దొంగ వెధవని తెచ్చి గొప్పవాణ్ణి చేస్తే గురుదక్షిణ కింద గుండెపోటునిచ్చాడు దొంగ వెధవ. అందుకే ఇక ముందు ఎవరినీ నమ్మి చేరదీయొద్దు అని చెప్పా. అయినా నిన్ను చేరదీశాడు.
సే ఉసే ఉసే
My dear boy, వీళ్ళంతా టైక్వాండో పోటీల్లో నేషనల్, ఇంటర్నేషనల్ ఛాంపియన్స్. నీ ఫోటో కూడా వీళ్ళ పక్కన చేరాలి. నా శిష్యుణ్ణి ఇంటర్నేషనల్ ఛాంపియన్ని చెయ్యాలన్నదే నా ధ్యేయం. రేపటి నుంచే నీ కోచింగ్ ప్రారంభం. Be ready. Best of luck my boy.
Punch.
Bad time start అయింది బెదరు.
ఎవరికి?
నీకే బెదరు. గురువు గారు చెప్పినట్టుగా డస్ట్ నుంచి డైమండ్ తీసుకొస్తున్నారు. నీ పూసలు కదిలే టైం వచ్చేసింది. టోటల్గా నీ బాడీకే బ్యాడ్ టైం వచ్చేసింది, కొచ్చినే లేదు.
Concentration and confidence are important.
ఏంటి గురువుగారు, వీడేనా డైమండ్? వీడు తిండి పోటీలకు తప్ప ఇంకా దేనికి పనికిరాడు. వీడికి విస్తర లేపటం తప్ప లెగ్గు లేవదు. నీకు వయసుతో పాటు మైండ్ కూడా పోయింది.
తిండి కలవాడే కండ కలవాడు కదా బెదరు.
రై, వీడికి దమ్ముంటే నాలా కాలెత్తి కిక్కొట్టమనరా. ఏయ్, ఇది ఆగాలంటే అరగంట పడుతుంది.
చూసావా తమ్ముడు అతను నోటి దురుసు?
దురుసని ఊరుకుంటే ఎలాగయ్యా? మన వాడి పొటెన్షియల్ ఏంటో వాడికి తెలియాలి.
అవును తమ్ముడు, ఇప్పుడు నువ్వు దీన్ని తన్నాల్సిందే, అతను తల దించుకోవాల్సిందే.
ఈయన వల్లే కదమ్మా గురువు గారికి గుండెపోటు వచ్చింది.
ఆవేశం తెచ్చుకో,
రెచ్చిపో, కిక్ పవర్ చూపించు.
వీళ్ళకి ఎమోషన్ ఎక్కువ, ఫ్రీ మోషన్ తక్కువ.
పైసలు ఇవ్వమంటే ఏంద్రా? చెయ్యొచ్చు కదా.
ఏంటన్నా నేను చేయబోయే ఉద్యోగం?
అన్యాయాలను అరికట్టడం,
అక్రమాల్ని కాలరాయటం తమ్ముడు.
రే ఏంద్రో మమ్మల్ని చూడగానే చేతులు కట్టుకొని నమస్తానా అనటోడివి.
పైసలు గుంజుకునేందిరా?
ఈ రోజు నుంచి సెంటర్ మాది. రేయ్, ఇక నుంచి చందాలు మాకే ఇవ్వాలి, ఈ కుత్తేగాళ్ళకు కాదు. సంజే
ఏంద్రా కుత్తేగాళ్ళ?
ఇదేంటన్నా కాలు జారి పడ్డావా?
కాలుతో తంతే పడ్డాను తమ్ముడు.
ఎవరు తన్నారన్నా?
అడుగు ఆకు రౌడీ తమ్ముడు.
ఎందుకు తన్నారన్నా?
వాళ్ళు తప్పు చేస్తుంటే తప్పు అని చెప్పాను.
చిన్నప్పటి నుంచి నీతిని ఇంటి పేరుగా, నిజాయితీని వంటి పేరుగా పెట్టుకుని బతుకుతున్నాం. ఇక్కడ వాళ్ళంతా నన్ను బుల్లి నెహ్రూ, వాడిని బుల్లి గాంధీ అని పిలుస్తుంటారు.
ఈ కొట్ల వాళ్ళందరూ రెక్కలు ముక్కలు చేసుకుని వ్యాపారాలు చేస్తూ ఉంటే ఆ రౌడీలు వచ్చి చందా అడిగారు. చందానా ఎందుకు బాబు అన్నాను. అంతే, అక్కడ కాల్తో సాచి తంతే ఇక్కడ నీ కాళ్ళ ముందు వచ్చి పడ్డా.
అంత అన్యాయం అన్నా?
ఈ అన్యాయాలను అరికట్టడానికే బాబు నీకు ఈ గెటప్ ఇచ్చాం.
రఘుపతి రాఘవ రాజారాం పతి.
ఏమంటే చందాలు వసూలు చేయడం తప్పండి.
నువ్వు
నా పేరు భద్రాచలం అండి, మీరు తప్పు చేస్తున్నారు. చందాలు వసూలు చేయడం తప్పు అంటే చెయ్యి చేసుకుంటారా? తప్పు కదా. చందాలు వసూలు చేయడం తప్పు కదా.
ఆహా, మానవత్వం బతికుందని నిరూపించావు తమ్ముడు.
కాశ్మీర్ ఇంకా మన చేతిలోనే ఉందని నిరూపించావు తమ్ముడు.
బావా, ఈ దండ తీసుకువెళ్ళి తమ్ముడితో మహాత్మా గాంధీ గారి విగ్రహానికి వేయించిన.
అలాగే రా తమ్ముడు.
వెళ్ళు అందరూ బాగా వినండి. ఈ రోజు నుంచి ఈ ఏరియా మాది. ఎవరొచ్చి చందాలు అడిగినా కానీ కట్టడానికి వీల్లేదు. మేమొచ్చి అడిగినప్పుడు మాకు మాత్రమే కట్టాలి. తొందరపడి ఎవరిదైనా సౌండ్ బయటకు వచ్చిందో
పైసలు తీయమంటే గట్లా చూస్తావేంద్రా?
ఏం చేస్తున్నారా?
ఏ గంటలకు సైటా?
చందాలు వసూలు చేస్తున్నాం. ఎవరి కోసం?
అచ్చి బుచ్చీల కోసం.
అచ్చి బుచ్చీల వాళ్ళెవర్రా?
అచ్చిబాబు బుచ్చిబాబు వీళ్ళ.
సౌండ్ వద్దు, రీ సౌండ్ రీ సౌండ్.
మా దారి దొడ్డి దారి. మా దారికి ఎవరన్నా అడ్డొచ్చారా చాకుతో కాదురా, చుండ్రుతో చంపేస్తాం.
గొడ్డలతో కాదురా, గోళ్లల్లో ఉన్న మట్టితో చంపేస్తాం.
తూటాలతో కాదురా, తుమ్ములతో చంపేస్తాం.
బుల్లెట్తో కాదురా, బూతులతో చంపేస్తాం రా.
ఆయుధాలతో కాదురా, అరుపులతో చంపేస్తాం.
ఏంట్రా
గోదావరి ఎక్స్ప్రెస్ లో కొట్టేసిన బంగారు గొలుసులు ఎక్కడ దాచారు చెప్పండి?
అమ్మ తోడు మాకేం తెలియదు సార్.
అది మేము నమ్మాలా?
సారీ, దొంగలు ఎప్పుడు అబద్ధం చెప్పరు సార్.
మీరు మామూలుగా సౌండ్ వద్దు,
ఈ సౌండ్ వస్తుంది.
అలాగే సార్, బాదుకోండి. బుద్ధి గడ్డి దించేశాం సార్.
ఇంకెప్పుడు చేయండి సార్,
ప్రామిస్.
మరింతకు ముందెందుకు చేశారా?
అదే సార్ మా బ్యాడ్ లక్, మాకు దొంగతనాలు చేయటం బై బర్త్ వచ్చేసింది సార్.
యా, బై బర్త్ ఎలా వస్తుందిరా?
ఎందుకు రాదు సార్, నా బ్లడ్ గ్రూప్ బై బర్త్ వచ్చిందే కదా సార్.
నా బాడీ కలర్ బై బర్త్ రాలేదు సార్. అలాగే దొంగతనం చేసే క్యారెక్టర్ కూడా బై బర్త్ వచ్చేసింది సార్.
అదెట్టా వస్తుందిరా?
ఎందుకు రాదు సార్, మనకు బట్టతలు చెప్పు వస్తుందా సార్?
తెల్ల వెంట్రుకలు రమ్మంటే వచ్చేస్తాయా సార్?
That's all sir. ఇక నుంచి మేము మనుషుల్లా బతకాలనుకుంటున్నాం సార్.
ఒక్క అవకాశం ఇప్పించండి సార్.
అవకాశం ఇస్తే ఏం పని చేస్తా?
నేను చెప్పాను కదా బెదరు, నీకు టైం అయిపోయింది, తీసుకో. లుక్కులతో పని జరగదు బెదరు, టైం బెదరు, టైము. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం వస్తుంది. ఇప్పుడు నీకు టైం అయిపోయింది, వాడికి టైం వచ్చింది. Don't bother బెదరు. బూసులు పోతే జాకీ చాన్ వచ్చాడు, నువ్వు పోతే వాడు వస్తాడు. ఏడిపోతుందా బెదరు? వస్తుంది, తప్పదు. వాడు కొట్టిన కిక్కే గనక నీకే తగిలుంటే ఆ ఏడు ఛాన్స్ ఏదో నాకు వచ్చేది. 1 2 3. డౌట్ లేదు, గొల్లెం పెట్టుకోవచ్చు. ఆడుదంతే మూటతో సహా ఇద్దరు కిలోమీటర్ దూరంలో పడ్డారు. నువ్వుదంతే తొక్కలోది మీటర్ దూరంలో కూడా పడలేదు. అందుకని నా మాట విని పరువు పోకుండా ఉండాలంటే ముందే హ్యాపీగా రిటైర్మెంట్ ప్రకటించుకో.
నేనే నెంబర్ 1 రా, నాకు ఎదురే లేదు. I'm the best.
Yes, you are always best best.
కాదని ఎవరన్నారన్నా? నిన్నటిదాకా నెంబర్ 1 మనవాడే, కాకపోతే ఈ రోజు నుంచి ఆ నెంబర్ 1 ఆడికెళ్తుంది.
ఏంట్రా వెళ్ళేది? పబ్లిక్ లో పొడిచిన పోలీసులకు మా పేరు చెప్పే దమ్ము లేనోడాడు, ఆడి గురించి ఏంట్రా?
సోదరా, నువ్వేం టెన్షన్ అవ్వకు. రేపు జరగబోయే స్టేట్ ఛాంపియన్షిప్ నువ్వు రెడీ అయిపో.
కుక్కకు గాడిద సలహా వేయటం అంటే ఇదే. ఈ తొక్కలో సత్తిగడికి కూడా బుర్రలేదు.
రాష్ట్ర స్థాయి తాయిక్వాండో పోటీలు.
మీకు దెబ్బలు తక్కువ, కట్లు ఎక్కువ. ఈ బిల్డప్ ఏంటి?
చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టమన్నారు, అందుకే చిన్న దెబ్బకి పెద్ద కట్లేసాం.
ముందు ముందు తగలబోయే దెబ్బలకు కూడా ఇప్పుడే కట్టేసుకున్నాం. Any objection?
No objection.
Excuse me.
Excuse me.
Me
Yeah you.
Yeah you.
Yes.
పేపర్లో బొమ్మలు పడాలంటే ఏం చేయాలి?
ఎవరిది?
నీది కాదు.
మీదైతే డబ్బులు చేయించుకోవాల్సిందే.
హలో, పాస్ట్లో మేము ఎదవలమైనా ప్రజెంట్లో అంత కాదు.
మరి వీళ్ళ బొమ్మలన్నీ డబ్బులు ఇచ్చి చేయించుకున్నారా?
వీళ్ళు ఆటల్లో గెలిచిన వాళ్ళు.
అయితే తమ్ముడు ఫోటో గ్యారంటీగా పడుతుంది. తమ్ముడు ఖచ్చితంగా గెలుస్తాడుగా.
తమ్ముడెవరు?
ఇంకెవరు, మా భద్రాచలం తమ్ముడు. ఈసారి స్టేట్ తాయికొండో పోటీలకు వెళ్తాడు, అదర కొడతాడు, నెంబర్ 1 అయిపోతాడు.
ఏమీ నేర్చుకోకుండానే నెంబర్ 1 అవుతాడా?
ఏం నేర్చుకునేది? మా ఇద్దరిని కలిపి తంతేనే కిలోమీటర్ అవతల పడ్డాం.
అట్లాంటిది ఒక్కడిని తనితే స్టేట్ అవతల పడ్డు.
పాటైనా ఫైట్ అయినా ముందు కోచింగ్ తీసుకోవాలి, తర్వాత టెక్నిక్లు నేర్చుకోవాలి, అప్పుడు పోటీకి వెళ్ళాలరా.
మీరెందుకు నవ్వుతున్నారమ్మా?
మరి లేకపోతే ఏంటండి,
చేపపిల్లకి ఈత ఎవరు నేర్పారండి?
పక్షులకి ఎగరటం ఎవరు నేర్పారండి?
తమ్ముడికి తన్నులు తన్నడం ప్రత్యేకంగా నేర్పాలా?
గురుగారు మీరేం వర్రి అవ్వకండి, తమ్ముడు కుమ్మేస్తాడంతే.
ఉరిమి దుంప తెగ, మనవాడు ఎంత వస్తాదేనా కోచింగ్ లేకుండా ఎలారా?
నాకేం డౌట్ లేదు గురుగారు, మీరు అనండి కుమ్మె.